Hi friends, welcome back to our channel. So friends, మీ యొక్క వాట్సాప్లో కంప్లీట్గా సో WhatsApp home screen పైన సో మీ యొక్క ఫోటోని ఏ విధంగా సెట్ చేసుకోవాలి, దానికి సంబంధించి సో సెట్టింగ్స్ ఏంటి కంప్లీట్గా నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మీ యొక్క WhatsApp home screen పైన ఈ విధంగా మీ ఫోటో అనేది సెట్ చేసుకోవచ్చు అనమాట. సో చూడండి, సో మీరు ఏ కాంటాక్ట్ ఓపెన్ చేసినా బ్యాక్గ్రౌండ్ లో ఫోటో అనేది మీకు ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది చూడండి. సో ఈ విధంగా మీ ఫోటోని ఏ విధంగా యాడ్ చేసుకోవాలి, దానికి సంబంధించిన సెట్టింగ్ ఏంటి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసే ముందు నా పేరు సంతోష్, మీరు చూస్తున్నారు fast time tech YouTube channel. Friends, మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేయండి. అలాగే వీడియో అయితే చిన్న లైక్ చేసి కామెంట్ సెక్షన్లో గుడ్ వీడియో అని కామెంట్ చేసేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. So friends, అందుకోసం మీరు ముందుగా ఒక చిన్న అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. అందుకోసం ప్లే స్టోర్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మనకు సో డిజైనర్ అనే ఒక అప్లికేషన్ కనిపిస్తూ ఉంటుందన్నమాట. సో అప్లికేషన్ ఇక్కడ నుంచి ఓపెన్ చేయండి. సో ఇక్కడ చూడండి, నేను ఇక్కడ సెర్చ్ చేస్తాను చూడండి. సో డిజైనర్ టూల్స్ అనమాట. సో ఈ అప్లికేషన్ ఈ విధంగా ఓపెన్ చేసి ఇక్కడ డౌన్లోడ్ చేసుకొని సో ఈ విధంగా ఉంటుంది అప్లికేషన్ చూడండి, అప్లికేషన్ యొక్క లోగో. సో ఈ విధంగా డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఓపెన్ చేయండి. వన్స్ ఓపెన్ చేసిన తర్వాత దీని యొక్క ఇంటర్ఫేస్ మనకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఫస్ట్ లో ఈ విధంగా ఉంటుంది. సో దాని తర్వాత ఇక్కడ మనకు సెట్టింగ్స్ ఓపెన్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఇక్కడ చూడండి, గ్రిడ్ ఓవర్లే అలాగే మోకప్ ఓవర్లే అనే సెట్టింగ్స్ అయితే కనిపిస్తూ ఉంటుంది. సో వన్స్ మీరు దీనిపైన ట్యాప్ చేసేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇవి మనకు ఎంటీలో ఉంటాయి. వీటిపైన ట్యాప్ చేసి ఇక్కడ నుంచి ఆల్బమ్ నుంచి మీకు నచ్చిన ఫోటో అనేది ఇక్కడ నుంచి తీసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ పర్పస్ కోసం నేను ఒక ఫోటో తీసుకొని మీకు చూపిస్తాను చూడండి. సో ఫ్రెండ్స్, నేనైతే ఈ ఫోటో అనేది తీసుకోవడం జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, ఈ ఫోటో అయితే నేను తీసుకోవడం జరిగింది. దాని తర్వాత మీరు ఏం చేస్తారంటే దీన్ని ఆన్ చేసేయండి. ఇక్కడ చూడండి, మోకప్ ఓవర్లే అనేది దీన్ని ఆన్ చేసేయండి. ఆన్ చేసేస్తే కంప్లీట్గా బ్యాక్గ్రౌండ్లో ఇక్కడ చూడండి మనకు ఫోటో అనేది చేంజ్ అయిపోయింది చూడండి. సో కంప్లీట్గా WhatsApp home screen పైన కాకుండా సో మీరు ఏ అప్లికేషన్ ఓపెన్ చేసినా ఇక్కడ కంప్లీట్గా మనకు బ్యాక్గ్రౌండ్లో ఇది కనిపిస్తూ ఉంటుంది అనమాట. సో చూసుకోవచ్చు మీరు. సో ఈ విధంగా సో ఇన్స్టాగ్రామ్ కానీ యూట్యూబ్ కానీ ఏది ఓపెన్ చేసినా బ్యాక్గ్రౌండ్లో ఫోటో అనేది కనిపిస్తూ ఉంటుంది. సో ఈ విధంగా మళ్ళీ ఇక్కడ వాట్సాప్ ఓపెన్ చేస్తే కూడా మనకు వాట్సాప్ అనేది కనిపిస్తూ ఉంటుంది అనమాట. సో చూసుకోవచ్చు, ఇంతకుముందు వేరే ఫోటో ఉండే, ఇప్పుడేమో మనకు ఈ ఫోటో కనిపిస్తుంటుంది. ఈ విధంగా సో ఈ జబర్దస్త్ సెట్టింగ్ మీరు కంప్లీట్ ఈ విధంగా ఆన్ చేసుకొని చిన్న అప్లికేషన్తో కంప్లీట్గా మీ యొక్క మొబైల్ హోమ్ స్క్రీన్ పైన కానీ అలాగే యూట్యూబ్ ఓపెన్ చేసినా మీరు ఏది ఓపెన్ చేసినా సరే మీకు బ్యాక్గ్రౌండ్లో ఈ ఫోటో అనేది ఈ విధంగా కనిపిస్తూ ఉంటుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. అలా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేయండి. Okay friends, thanks for watching this video. Jai Hind.